హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే ఈ వీడియోలో విశ్వకర్మ యోజన గురించి అయితే మనం ఆల్రెడీ వీడియో చేసాం కదా, దాని గురించి అయితే కొన్ని డౌట్స్ అయితే చాలామంది అయితే ఒక 20 డౌట్స్ అయితే వచ్చాయండి కామెంట్స్. అయితే దాని గురించి నేను క్లారిటీగా తెలుసుకోకముందే నేను మీకు చెప్తే కరెక్ట్ కాదని చెప్పేసి కొంచెం తెలుసుకున్న తర్వాత మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను. కొంచెం గ్యాప్ అయితే వచ్చిందండి. మీకైతే అంటే ఇంతకుముందు ఆ వీడియో చూడని వాళ్ళకైతే ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మళ్ళీ చెప్తాను. ఇంకా డౌట్స్ అంటే మాకెందుకు ఇంకా రావట్లేదు, క్యాస్ట్ ఏమైనా కావాలా, సర్టిఫికేట్స్ ఏమైనా కావాలా, ఎన్ని రోజులు అప్లై చేయొచ్చు, ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా, ట్రైనింగ్, ఇలాంటి చాలా డౌట్స్ ఉన్నాయండి. ఇంకా వాటిని గురించి కూడా నేనైతే ఈ వీడియోలో క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ నుంచి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వీడియోని స్టార్ట్ చేద్దాం. మన ఛానల్కి అయితే ఈ మధ్య అయితే వ్యూస్ చాలా తగ్గిపోయాయండి, ఎందుకో అసలు అర్థం కావట్లేదు. నెగిటివ్గా తమ్నేల్స్ పెడితేనే వ్యూస్ వస్తాయేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కానీ ఇంత జెన్యూన్గా చేస్తే మాత్రం వ్యూస్ అయితే ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. చాలా జెన్యూన్గా చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఈ మధ్య అయితే అస్సలు పెరగట్లేదండి, చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా వీడియోస్ ఆపేయాలి అనిపిస్తుంది, కానీ మన ప్యాషన్ని ఎందుకు వదులుకోవాలి అనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, వీడియోని చూసి అయితే వెళ్ళిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇది ఒకవేళ మీకు యూస్ఫుల్ అయిందనుకోండి, ఇంకో కొంతమందికి కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం మాత్రం మానేయకండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాత్రం ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్కీమ్ పేరు pm విశ్వకర్మ యోజన. ఇది ఎవరు పెట్టారు అంటే పిఎం గారు పెట్టారు. pm స్కీమ్ ఉద్దేశం ఏంటంటే 18 రకాల వృత్తులు, అంటే తాపి పని కావచ్చు, ఇంకా బార్బర్ పని కావచ్చు, ఇంకా తట్టలు బుట్టలు అల్లే పని, చేపలు అల్లే పని, ఇంకా చెప్పాలంటే టైలరింగు, చాకలి వాళ్ళైతే ఇంకా బట్టలు పిండటం, ఇట్లా వృత్తులు ఉంటాయి కదా, అవి కుల వృత్తులు కావచ్చు. కుల వృత్తులు అంటే ఏంటి, బట్టలు పిండటం, ఇట్లా కులానికి సంబంధించి వడ్రంగి పని చేయటం, కమ్మరోళ్ళు అయితే కొలిమి చేసి పని చేయటం, ఇట్లాంటి పనులు అయితేనే కుల వృత్తుల కిందికి వస్తాయి. ఇంకా అవి కాకుండా కళాకారులు అంటే టైలరింగు, తట్టలు బుట్టలు అల్లడం అనేది కుల వృత్తి కిందకైతే రాదు. ఇంకా అవి బొమ్మలు చేయటం, ఇట్లాంటివన్నీ కూడా కుల వృత్తుల కిందికి వస్తాయి. అంటే చాలామందికి అనుకుంటున్నారు ఈ స్కీమ్ అనేది టైలరింగ్ చేసే వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుందేమో అనే అపోహలో అయితే ఉన్నారండి. అది కాదు. కళాకారులు ఎవరైనా సరే, కుల వృత్తులు చేసేది ఎవరైనా సరే, ఇంకా చాకలి వాళ్ళకైతే బట్టలు పిండుతారు, ఇట్లా వృత్తి అనేది ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి క్యాస్ట్ సర్టిఫికేటు అవసరం లేదు. ఒక డౌట్ అయితే క్లారిఫై కదా. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే మనమైతే మీ సేవ దగ్గరికి వెళ్ళి అయితే అప్లై చేసుకోవాలండి. మీ సేవ దగ్గర ఇంకా నాకు జరిగిన ఇన్సిడెంట్ అయితే చెప్తాను నేను. ఫస్ట్ అయితే నేను ఫోన్లోనే చూసానండి, యూట్యూబ్లో చూసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఫస్ట్ ఒక మీ సేవకి వెళ్ళాను. ఆ మీ సేవ దగ్గర ఏమన్నారంటే, లేదండి అది అసలు ఓపెన్ కావట్లేదు, ఆ సైట్ అస్సలే ఓపెన్ కావట్లేదు అని అన్నారు. 10 మినిట్స్ అయితే వెయిట్ చేసిన ఉన్నా చాలాసేపు, వాళ్ళైతే అస్సలు ఓపెన్ కావట్లేదు అని అన్నారు. అసలు మనకు టైం అయితే ఇవ్వలేదండి. అంటే అక్కడ చాలామంది ఉన్నారు. మనది అప్లై చేయడం వల్ల వాళ్ళకు 50 రూపీస్ 100 వస్తాయి, ఎందుకు ఇప్పుడు ఆ సైట్ ఓపెన్ చేయాలి అవసరమా అని అనుకున్నారేమో అనిపించింది. తర్వాత రెండో మీ సేవకి వెళ్ళిపోయాను. అక్కడ కూడా అంతే, ఆ సైట్ అస్సలు ఓపెన్ కావట్లేదు, నిన్న ఓపెన్ అయింది ఈరోజు అయితే అస్సలు ఓపెన్ కావట్లేదు అని చెప్పారు. ఇంకా నేనైతే వదిలిపెట్టలేదు. మా ఆయన అన్నాడుగా, నువ్వేదో ఫోన్లో చూసి ఈ నన్ను ఇంత ఇదంతా ఇబ్బంది పెడుతున్నావు, అవసరం లేదులే, ఇంకా ఇక్కడ మనకు ఎవరు చెప్పట్లేరు కదా, ఏమొద్దులే అని అన్నాడు. ఇంకా నేనైతే వదిలిపెట్టలేదు. ఆ మీ సేవ అతను ఏమన్నాడంటే నెట్ సెంటర్కి వెళ్ళండి అని అన్నాడు. అంటే ఆయనకు ఓపెన్ అవుతుంది కానీ నేను చేయాలి అవసరమా అనుకున్నాడో ఏమో, నెట్ సెంటర్కి వెళ్ళమన్నాడు. ఇంకా పక్కనే ఒక 2-3 షాప్స్ దాటగానే నెట్ సెంటర్ అవుతుంది. నెట్ సెంటర్లో అయితే ఓపెన్ అయిందండి. వెళ్ళగానే ఆయన అయితే చెప్పగానే వితిన్ 5 మినిట్స్లో ఓపెన్ చేసిండు. నా దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ తీసుకోలేదండి. అంటే జిరాక్స్ రూపంలో ఆయన దగ్గర ఏమీ పెట్టుకోలేదు. జస్ట్ నేను ఆధార్ కార్డు ఇచ్చాను, స్కాన్ చేసుకున్నాడు. మా ఆయనది ఆధార్ కార్డు అడిగితే ఇచ్చాను, స్కాన్ చేసుకున్నాడు. ఇద్దరు తంబు వేయించుకున్నాడు. ఇంకా అకౌంట్ జిరాక్స్ స్కాన్ చేసుకున్నాడు. ఇంతకు మించి అయితే ఏం అడగట్లేదండి. పాస్పోర్ట్ కూడా అడగట్లేదు. ఇంతవరకు అయితే ప్రూఫ్స్ చాలు. చాలామంది అంటున్నారు మాకు ఇక్కడ మీ సేవలో ఓపెన్ అవ్వట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు అని. కానీ ఓపెన్ అవ్వటం కాదు, వాళ్ళకు ఓపెన్ చేయడానికి బద్ధకమేమో అనిపిస్తుంది నాకు. నాకు ఎదురైన సిచ్యువేషన్ని బట్టి చెప్తున్నాను నేను మీకు. ఇంకా రెండోది అయితే మీకు క్లియర్ అయిపోయింది కదా, ఓపెన్ అవ్వట్లేదు ఒకటి, క్యాస్ట్ ఒకటి, రెండు అయిపోయినాయి. థర్డ్ది ఒకటి ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ వచ్చేసి నేను ఇంతకుముందు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనేది చెప్పానండి, కానీ కాదు. ఏజ్ లిమిట్ అయితే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వరకు అప్లై చేసుకోవచ్చు అండి. అంటే వాళ్ళు కూడా చూస్తారు కదా మనం ఇచ్చిన లోన్ అనేది కట్టగలుగుతారా లేదా అని. 18 సంవత్సరాల లోపు వాళ్ళు ఏం పని చేసి కడతారండి కదా. అందుకనే మనకు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నాకైతే హస్బెండ్ కాబట్టి హస్బెండ్ది ప్రూఫ్ ఇచ్చాను. అదే పేరెంట్స్ అయితే 18+ కూడా ఎక్కువగా వర్క్ అయితే ఏం చేయరు కదా, అందుకని వాళ్ళకైతే పేరెంట్స్ అట్లా ప్రూఫ్స్ అనేవి ఆధార్ అనేది తీసుకుంటున్నారు. కాబట్టి 60 లోపు 18+, 18 తర్వాత ఉన్న వాళ్ళకి ఇదైతే ఏజ్ లిమిట్ ఇంతవరకు అయితే ఉందండి.
ఇంకొక డౌట్ ఏంటంటే టైలరింగ్ వచ్చిన వాళ్ళే అప్లై చేయాలా, రాని వాళ్ళే అప్లై చేయాలా అనేది చాలా డౌట్ అయితే ఉందండి. మెయిన్లీ టైలరింగ్ సంబంధించే కాదు కదా ఈ స్కీమ్ అనేది, వృత్తికి సంబంధించింది. మీరు ఒకవేళ ఇప్పుడే నేర్చుకునే స్టేజ్లో ఉన్నారా పర్లేదు, అప్లై చేసుకోవచ్చు. మీరు నేర్చుకోవాలి అనుకుంటున్నారా అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ స్టేజ్లో ఉన్నా సరే అప్లై చేసుకోవచ్చండి. మనకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. ట్రైనింగ్లో వాళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అంటే టైలరింగ్ రాని వాళ్ళకైతే మెయిన్లీ మన గురించి అయితే చెప్తున్నాను నేను, ఎందుకంటే కుల వృత్తులకు సంబంధించి ఇంకా వేరే వాళ్ళ గురించి అయితే నేనేం తెలుసుకోలేదండి. ఎందుకంటే మనకు టైలరింగ్ వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు వీడియోస్ కాబట్టి ఇంకా మెయిన్లీ మన గురించి అయితే చెప్తున్నాను. టైలరింగ్ రాని వాళ్ళకైతే బేసిక్స్ అయితే నేర్పిస్తున్నారండి అక్కడ. టైలరింగ్స్ వచ్చిన వాళ్ళైతేనేమో మన బిజినెస్ని ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అంటే నాలాంటి వాళ్ళు అనుకోండి, బిజినెస్ని ఎలా డెవలప్ చేసుకోవాలనేది అయితే అక్కడ నేర్పిస్తున్నారు. ఇవి రెండు మాత్రం మీరు గమనించుకోండి. వచ్చిన వాళ్ళే అప్లై చేయాలా, టైలరింగ్ ఇప్పుడే నేర్చుకుంటున్నాను అప్లై చేయాలా అని అంటే అవసరం లేదండి. మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే చాలు, అప్లై చేసుకోండి. ఇవన్నీ మీకు ఎట్లా తెలుసక్క, మీరు ఎట్లా చెప్తున్నారు అని మీరు చెప్పొచ్చండి. ఎందుకంటే నేను అప్లై చేసి కొద్ది రోజులే అవుతుంది, ఇంకా నేను నాది ట్రైనింగ్ స్టేజ్లో కూడా లేదు, జస్ట్ అప్రూవల్ స్టేజ్లోనే ఉంది అని మీకైతే డౌట్ రావచ్చు. మా రిలేటివ్స్లో ఒకరు, అంటే మొన్న మేము ఈ మధ్య పండగ చేసామని చెప్పాం కదా, మా రిలేటివ్స్లో ఒకరు మా అత్తయ్య వాళ్ళ ఆడపడుచు అప్లై చేసుకుంది. ఆమె టైలరింగ్ చేస్తుంది, ఆల్రెడీ వర్క్ మిషన్ ఉంది, టైలరింగ్ చేస్తుంది, వర్క్స్ చేస్తుంది. ఆమె ట్రైనింగ్కి వెళ్ళే మా ఇంటికి వచ్చింది, ఇట్లా ఇట్లా ఉంది రానన్నది. ఆమె దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా నేను తీసుకున్నా. ఇంకా దాని గురించి అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అయితే ఇంకా కూడా ఆమె ఇంకా ట్రైనింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మిషన్ వస్తుందా లేదా, వోచర్ ఇస్తారా, మనీ ఇస్తారా, ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా మీరు కామెంట్ రూపంలో నన్ను అడిగితే ఖచ్చితంగా నేను ఆమెను తెలుసుకొని మీకైతే రిప్లై అయితే ఇస్తానండి ఖచ్చితంగా. మొన్న ఈ మధ్య శక్తి సమ్మేళనం అని ఒక మీటింగ్ అయితే జరిగిందండి మా దగ్గర, నకిరేకల్ దగ్గర. అయితే ఆ మీటింగ్లోకి అయితే వెళ్ళాను నేను. అక్కడ అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఒక అతను, అంటే ఇంకా జనాల్లోకి ఈ స్కీమ్ వెళ్ళలేదు, వాళ్ళందరికీ తెలియాలనే ఉద్దేశంతో అయితే ఆయన ఇంకా దీనికి ఇన్ఛార్జ్ లాగానో డిస్టిక్ ఇన్ఛార్జ్ లాగానో ఎట్లనో వర్క్ చేస్తారంట. ఆయన అయితే దీని గురించి పూర్తిగా చెప్పారు. అందుకని నేను ఇంత కాన్ఫిడెన్స్గా మీకైతే డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను అని చెప్తున్నాను. ఆయన ఫోన్ నెంబర్ కూడా తీసుకొచ్చాను నేను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఆయనకు కాల్ చేసి ఇబ్బంది ఏం లేదు కనుక్కుంటాను, మీకు చెప్తాను. అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఏమేమి మెసేజెస్ వస్తాయి, ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు ఇంకొక డౌట్ ఉంటుంది కదా, అదైతే ఇప్పుడు క్లియర్ చేస్తాను. ఏంటంటే అప్లికేషన్ అయిపోగానే అక్కడే మనం అక్కడ ఉండగానే ఫస్ట్ అయితే ఒక మెసేజ్ వస్తుందండి, your application has been submitted అని వస్తుంది. ఆ మెసేజ్ అనేది మన నెంబర్కే వస్తుంది అనేది అయితే పొరపాటు అయితే పడకండి. ఎందుకంటే మన ఆధార్కి ఏ నెంబర్ అయితే లింక్ అయితే ఉంటుందో ఆ నెంబర్కి వస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మొబైల్ నెంబర్ అనేది ఆ ఆధార్కి లింక్ అయి ఉంటుంది కదా, ఆ ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయితే ఉంటుందో ఆ నెంబర్కి అయితే వస్తుంది. నేను కూడా అదే పొరపాటు పడ్డానండి. నా మొబైల్ నెంబరు నా ఆధార్కి అయితే లేదు, నాకు ఇంకా మెసేజ్ రావట్లేదు ఏందా అని నేను అప్లై చేస్తుంటే అనుకున్నాను. మా సార్కి వచ్చింది. ఎందుకంటే స్టార్టింగ్లో నాకు ఫోన్ లేకుండే అండి ఆధార్ తీసినప్పుడు, అంటే మా మ్యారేజ్ అయిన తర్వాత అప్డేట్ చేయించినప్పుడు మా సార్ నెంబర్ ఇచ్చామన్నమాట అక్కడ. అందుకని మా సార్ నెంబర్కే ఓటీపీ వచ్చింది, మా సార్ నెంబర్కే మెసేజెస్ అన్నీ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు అప్లికేషన్కి సంబంధించిన ప్రతి మెసేజ్ కూడా మా సార్కే వస్తుందన్నమాట. ఫస్ట్ మెసేజ్ ఏమో your application has been submitted అని మెసేజ్ వస్తుంది ఆధార్ లింక్ ఉన్న నెంబర్కి. తర్వాత సెకండ్ నెంబర్ ఏమని వస్తుందంటే your application has been recommended by Gram Pradhan PM Vishwakarma MSME అని వస్తుంది. దీని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది ఏంటి అంటే గ్రామ్ ప్రధాన్ అండి. గ్రామ్ ప్రధాన్ అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇట్లా పంపించారు మనకు. ఏమని, మీ గ్రామ పంచాయతీలో మీ అప్లికేషన్ అనేది రికమెండ్ అయింది అనేది పంపిస్తారు. ఎందుకు వాళ్ళు మన దగ్గర నుంచి, అంటే మా దగ్గర అయితే గ్రామ పంచాయతీ దగ్గర నుంచి నాకు ఫోన్ రావడం జరిగింది, వచ్చి ఫోటో తీసుకొని వెళ్ళడం జరిగింది. అందువల్ల నాకు రికమెండ్ అయింది అనేది మెసేజ్ వచ్చింది. ఈ స్టెప్ అనేది ఇక్కడ ఫినిష్ అయిపోతుంది. తర్వాత దీని తర్వాత ఇంకొక మెసేజ్ ఏమని వస్తుందంటే your application has been recommended by DMDC. DMDC అంటే ఈ స్టేజ్ తర్వాత డిస్టిక్ లెవెల్లో వెరిఫికేషన్ చేస్తారనమాట. మన ఆధారు పాన్ ఇస్తాం కదా, అప్పుడు వెరిఫికేషన్ ఏమని చేస్తారంటే మనం ఏమైనా IT returns కడుతున్నామా, లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఏమైనా ఉందా, ఇంకొకటి ఎలిజిబుల్ దేనికంటే మనకు పిఎం సంబంధించిన స్కీమ్స్ ఇంకా ఏమైనా మనం వాడుకుంటున్నామా అంటే ముద్రా లోను అట్లాంటివి లోన్స్ ఉంటాయండి పిఎం స్కీమ్స్. ఇది ఒక్కటే కాదు, చాలా స్కీమ్స్ ఉన్నాయి. అలాంటి స్కీమ్స్ ఏమైనా రన్నింగ్లో ఉన్నాయనుకోండి, ఈ స్కీమ్ అనేది వర్తించదు. ముద్రా లోన్ తీసుకున్న వాళ్ళు ఆ స్కీమ్ అనేది, ఆ లోన్ అనేది పూర్తి చేస్తేనే ఈ లోన్ అనేది వర్తిస్తుంది. అక్కడే మనకు ఈ సెకండ్ మెసేజ్ దగ్గరనే తెలిసిపోతుంది నాకు ఎటువంటి లోను లేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను పిఎం లోన్కి అప్లై చేయడం, కాబట్టి ఈ లోన్కి ఎలిజిబుల్ అయ్యారు మీరు, రికమెండ్ అయ్యారు అనేది అయితే ఈ మెసేజ్ వచ్చింది. ఇంకా తర్వాత ఈ 2 మెసేజ్ దగ్గరనే ఆగిపోయింది. ఎందుకు అంటే నేను అప్లై చేసి 2 మంత్సే అవుతుంది, అందుకనే ఆగిపోయింది. ఇంకా మా పిన్ని గారు అంటే మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు అయితే ట్రైనింగ్కి వెళ్ళిందని చెప్పాను కదా, ఆమె దగ్గర నుంచి ఇంకా కొంత మెసేజెస్ అనేవి ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్నానండి. ఏంటి అంటే ఇంకొక మెసేజ్ అంటే ఫోర్త్ మెసేజ్ ఏమైనా వస్తుందంటే, congrats your application has been approved under PM Vishwakarma, అంటే మీ అప్లికేషన్ అనేది అప్రూవ్ అయింది, ప్లీజ్ లాగిన్ అవ్వండి, మీ సర్టిఫికేట్ ఐడి అనేది తీసుకోండి అనేది మెసేజ్ వస్తుంది. ఈ మెసేజ్ వచ్చిన తర్వాత మనం ఏవైతే అడ్రస్ ప్రూఫ్ ఇస్తామో అంటే ఆధార్లో కానీ మనం అక్కడ ఇచ్చిన అడ్రస్ ప్రూఫ్ని బట్టి, అప్లికేషన్ చేసినప్పుడు ఇచ్చిన అడ్రస్ ప్రూఫ్ని బట్టి మన అడ్రస్కి సర్టిఫికేట్ వస్తుంది, ఐడి కార్డు వస్తుంది. ఈ రెండు అయితే వస్తాయి. మీరు ఈ రెండు అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఈ రెండు మనకు ట్రైనింగ్లో యూజ్ అవుతాయి. ఈ రెండు చూపిస్తేనే అక్కడ ట్రైనింగ్లో ఆహా వీళ్ళే మనకు అప్లికేషన్లో చేసుకుంది వీళ్ళే అనేది వాళ్ళు నిర్ధారించుకుంటారనమాట. తర్వాత ఈ 4 మెసేజెస్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే కాల్ చేస్తారండి. ట్రైనింగ్ సెంటర్ నుంచి మనకు కాల్ అయితే వస్తుంది. ఆ కాల్ లిఫ్ట్ చేయకపోతే ఇంకా అంతే అండి, మనం ఇంత వెయిట్ చేసి కూడా వేస్టే. ఇంకా కాల్ మరి మనం లిఫ్ట్ చేయకపోతే ఎట్లా అంటే మనం ఒకరోజు లిఫ్ట్ చేయకపోవచ్చు, 2 రోజులు లిఫ్ట్ చేయకపోవచ్చు. అంటే వాళ్ళు ఒక 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా కాల్ చేస్తారు. 2 సార్లు కూడా మనం లిఫ్ట్ చేయకపోతే ఎట్లా అనంటే మనం ఒక వారం రోజులకు ఒకసారైనా 4 రోజులకు ఒకసారైనా మనకు ఏమైనా అన్నోన్ నెంబర్స్ అంటే ఫీడింగ్లో లేని నెంబర్స్ నుంచి ఫోన్స్ వచ్చాయా అని చూసుకొని రిటర్న్ మనమే కాల్ చేయాలండి. అవసరం మనదే కదా, మనకు అవసరం ఉంటే ఖచ్చితంగా మనమైతే కాల్ చేయాలి. ఇంకా ఈ డౌట్ కూడా క్లారిఫై అయింది కదా. ఇంకా ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది అయితే నేను ఇంకా తెలుసుకోలేదండి. మామూలుగా అంటే నాకు ఒక సార్ పరిచయం అయ్యారని చెప్పాను కదా, ఆ సార్ నుంచి అయితే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనమైతే ఫస్ట్ ఒక రోజు వెళ్ళాలి, ఆధారు సర్టిఫికెటు ఐడి కార్డు తీసుకొని వెళ్ళి ఆన్లైన్ చేయించుకోవాలంట అండి. ఆన్లైన్ చేయించుకున్న తర్వాత వాళ్ళైతే ట్రైనింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది అయితే చెప్తారంట. ఏరియాని బట్టి హాస్టల్ కానీ రూమ్స్ కానీ ప్రిఫర్ చేస్తారంట వాళ్ళు. లేదు మాకు హాస్టల్స్ వద్దు ఏమొద్దండి, మాకు దగ్గరే వెళ్ళి వస్తాము, మేము ఇంటికి వెళ్ళి వస్తామంటే అట్లా కూడా ఓకే అంటారంట. కొన్ని చోట్ల అయితే ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల అయితే డెవలప్ కాలేదండి, ఫుడ్ అయితే ఏం పెట్టట్లేరు. మా పిన్ని వెళ్తుందని చెప్పాను కదా, ఒకరోజు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను వీడియో చేసేపటికి ఫుడ్ అయితే ఏం పెట్టట్లేరు, బాక్స్లో తెచ్చుకోమన్నారంట. పొద్దున్నే 9కి రమ్మన్నారంటండి. 9కి వెళ్ళి మనం తంబు ఖచ్చితంగా వేయాలి. 9కి తంబేసిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు 5 వరకు కూడా మనం అక్కడే ఉండాలండి ఖచ్చితంగా. మనకు యూజ్ అయితే వినండి, మీకు యూజ్ కాకపోతే మాత్రం నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మీకు వచ్చేది వాళ్ళకు నేర్పించండి. అక్కడ జరిగేది ఇంకా అంతే, అంతకు మించి అయితే ఏముండదు.
ఇంకా 5కి అయితే తంబేసి రావాలి. ఇంకా 5 వరకు అయితే వచ్చేస్తాం కదా, అట్లా 5 డేస్ అయితే ట్రైనింగ్ ఉంటుందండి. 5th day మనం ట్రైనింగ్కి వెళ్ళిన 5th day వచ్చేసి మనకైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. ఎగ్జామ్ అంటే పెద్ద ఏదో అని అయితే కంగారు పడకండి. ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళలో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. అందుకని చెప్పేసి అయితే వాళ్ళు ఎలాంటి వాళ్ళకి అలా ఎగ్జామ్ అయితే పెడతారు. ఆ ఎగ్జామ్ కూడా పెద్ద ఏదో క్వశ్చన్స్ ఆన్సర్స్ అయితే ఉండవండి. మీరు వాడే అంటే మిషన్స్ కానీ, మిషన్లో ఉండే వస్తువులు కానీ, షటలు, సూది ఇట్లాంటి వాటి గురించి అయితే, కత్తెర, టేపు ఇట్లాంటి వాటి గురించే వాళ్ళు క్వశ్చన్స్ అయితే అడుగుతారు. చదువు రాని వాళ్ళనైతే క్వశ్చన్స్ అడుగుతారు, చెప్పాలి. చదువు వచ్చిన వాళ్ళకైతే పేపర్ ఇస్తారు, ఆన్సర్ అయితే రాయాలి. ఇంతే అండి. ఇంకా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంచెం అయితే హెల్ప్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి 4 డేస్ దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి మీకైతే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్ అంటే పెద్ద ఏదో భయపడాల్సిన అవసరం అయితే ఏముండదండి. ఇది ఒకటైతే గుర్తుంచుకోండి. ఇంకా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనీ స్టైఫండ్ వస్తుందని చెప్పాను కదా నేను ఇంతకు ముందు వీడియోలో. స్టైఫండ్ అంటే 5 డేస్ మనకు ట్రైనింగ్ ఉంటుంది కదా, ఒకరోజు ఆన్లైన్ చేపిస్తాం, 6 డేస్ 6 రోజులకు మొత్తం కూడా 3000 అయితే వస్తాయండి. ఇంకొక 2000 అనేది ఎక్స్పెన్సెస్, అంటే మనం ఛార్జెస్ అండి, బస్ ఛార్జీలు, మనం వెళ్ళి రావడానికి, ఫుడ్, ఒకవేళ ఫుడ్ పెడితేనేమో ఫుడ్ మనీ మనకు పడవు, మనకు ఫుడ్ పెట్టకపోతే ఫుడ్ మనీ కూడా మన అకౌంట్లో అయితే పడతాయి. అవి కూడా ఎప్పుడు పడతాయి ఏంటి అనేది నాకు క్లారిటీ అయితే లేదు. దాని గురించి అయితే నేను ఇంకా మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. వీటి ఇన్ఫర్మేషన్స్ మొత్తం తెలుసుకున్న తర్వాత అయితే వీడియో అయితే చేస్తాను. ఇంకా ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే 2018 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇంకా మాకైతే మెసేజ్ రాలేదు, మాకు మెసేజ్ రాలేదు, మాకే రెస్పాన్స్ లేదు, మాకే ఫోన్ లేదు అని అనుకునే వాళ్ళకైతే నేను చెప్తానండి. నాకైతే నేను అప్లై చేసి 2 మంత్స్ అవుతుంది, 60 డేస్ అవుతుంది. మా పిన్ని అంటే మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు అప్లై చేసి నేను ట్రైనింగ్కి వెళ్ళిందని అన్నాను కదా, ఆమెకైతే 4 మంత్స్ టైం పట్టిందండి. 4 మంత్స్కి అయితే రిప్లై వచ్చింది. 4 మంత్స్ తర్వాతనే ఆమె ట్రైనింగ్ అయితే వెళ్ళింది. ట్రైనింగ్కు వెళ్ళి ఇప్పుడు ట్రైనింగ్ అటెండ్ అవుతుందన్నమాట. తర్వాత ఎట్లా ఉంటుంది అనేది అయితే చెప్తాను. కొంచెం టైం అయితే పడుతుందండి. ఏపీలో అయితే ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కదా, అంటే ఎలక్షన్ కోడ్కి ఈ స్కీమ్కి ఎలాంటి సంబంధం లేదండి. కానీ పని అనేది చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, దీన్ని దాన్ని రెండు నడిపించకుండా ఇది కొంచెం టైం అనేది ఆపుతారనమాట. అందుకని టైం అయితే పడుతుంది. ఏపీలో అయితే కొంచెం లేట్ అవుతుంది. తెలంగాణలో అయితే స్కీమ్ అయితే చాలా వరకు తెలియదండి, చాలామందికి తెలీదు. ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే, నేను ఒక మీటింగ్ వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఎంతమంది అప్లై చేశారండి మీలో అని అంటే ఒక 4-5 మెంబర్స్లే మాత్రమే చేయలేపాం మేము, అంటే అందులో నేను ఒకదాన్ని అనమాట. ఇంకా అక్కడే అర్థమైపోయింది, 200-300 మంది ఉన్నారండి అందులో. అంతా సిటీ నుంచి వచ్చిన వాళ్ళే, నేనే పల్లెటూరు నుంచి వెళ్ళిందాన్ని అనమాట.
ఇందులోనే ఒక 200-300 మందిలో ఒక నలుగురే అప్లై చేశారంటే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. అక్కడ వాళ్ళు మాకైతే తెలియదు అని చెప్పారు. అందుకోసం అయితే ఆయన మొత్తం అయితే స్కీమ్ గురించి అయితే చెప్పాడు. ఇంకా మీరైతే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై అయితే చేసుకోండి. మనకైతే మెయిన్ సర్టిఫికేట్ అండి, చాలా ఇంపార్టెంట్ సర్టిఫికేటు. స్కూల్స్లో చిన్న చిన్న పోస్టులు కూడా పడుతున్నాయండి. కుట్లు అల్లికలు నేర్పించడానికి టీచర్స్ పోస్టులు కూడా పడతాయండి. 5 ఇయర్స్కి ఒకసారా, 4 ఇయర్స్కి ఒకసారా, మన ఇంట్రెస్ట్ని బట్టి ఈ సర్టిఫికేట్ అనేది ఉంటే మనకి యూజ్ అవుతుంది. ఇంకా మీకైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందించానని నేనైతే అనుకుంటున్నానండి. సర్టిఫికేట్ మనకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన సర్టిఫికేట్ కాబట్టి మన లైఫ్ లాంగ్ అయితే యూజ్ అవుతుంది. మనం షాప్ పెట్టిన తర్వాత కూడా మనల్ని ఎవరు క్వశ్చన్ చేయడానికి ఉండదన్నమాట ఇంకా. ఎందుకంటే నాకు సర్టిఫికేట్ ఉంది, నేను ఊరికేనే కుడుతున్నా అనుకుంటున్నారా అనేది మనం కూడా మాట్లాడవచ్చు. ఈ వీడియోలో అయితే మీకు చాలా డౌట్స్ అయితే క్లారిఫై చేశానని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి మీకు ఏమైనా యూజ్ అయితే.